This program sponsored by.
Marwadi University, Rajkot, Gujarat. Join Global Campus for a three sixty degree education.
నమస్కారం, welcome to iDream. ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ రామభద్ర క్షేత్రం నుంచి పండరి సంతోష్ కుమార్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారండి?
జై శ్రీరామమ్మ. తా రామానుగ్రహం
నిజంగా ఆయన దయ ఉంటే అందరూ కూడా చక్కగా ఉంటారు.
అంతే, లోకాభిరాముడు కదా.
అవును, టాపిక్ ఏంటంటే శ్రావణ మాసం. శ్రావణ మాసం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. శ్రావణ మాసం అనగానే మనందరికీ కూడా ఒక మంచి పండగ వాతావరణం, ఆ మాసం అంతా కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుంది. ఎక్కువగా మనకు చూసుకుంటే శుభకార్యాలు కూడా ఈ మాసంలోనే జరుగుతూ ఉంటాయి. ఎందుకని ఈ మాసానికి అంత విశిష్టత? ఎక్కువగా ఈ మాసంలో ఎవరిని ఆరాధిస్తే బాగుంటుంది?
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామభద్రాయ నమః. శ్రావణ మాసం చాలా విశేషమైనటువంటి మాసం. శ్రావణ మాసం అంటేనే శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి. మనకు సౌరమానము చాంద్రమానం అని కలదు.
ఓకే.
మన తెలుగువారంతా కూడా చాంద్రమానాన్ని అంటే చంద్రుడిని అనుసరిస్తూ జీవిస్తూ ఉంటారు.
ఓకే.
అందుకనే పౌర్ణమి చంద్రుడికి, ఆ పౌర్ణమి రోజు శ్రవణ నక్షత్రం ఉండడం ద్వారా శ్రావణ మాసం అని దానికి పేరు వచ్చింది.
పేరు వచ్చింది. ఓకే.
పౌర్ణమి రోజు ఏ నక్షత్రం ఉంటే ఆ మాసానికి ఆ పేరు వస్తుంది. కృత్తిక ఉంటే కార్తీక మాసం, జ్యేష్ఠ ఉంటే జ్యేష్ఠ, ఈ విధానంగా.
ఓకే. ఓకే. ఆహాహా.
శ్రవణం అంటే వినడం అని అర్థము.
వినటం.
అదొకటే కాకుండా వెంకటేశ్వర స్వామి వారి యొక్క నక్షత్రం, జన్మ నక్షత్రం మనకు భవిష్యోత్తర పురాణంలో చెప్పారన్నట్టు.
ఆహా. ఓకే.
అలాంటి గొప్పనైనటువంటిది వేద పఠనాన్ని వినడం, శాస్త్రాల్ని వినడం, ఇవన్నీ కూడా ఈ మాసంలో వేద విహిత అంటే వేదం ఏ విధానంగా ప్రమాణం చెప్పిందో ఆ విధానంగా జీవించడం.
ఓకే.
అలా శ్రావణ మాసం మొదటి రోజు నుండి అంటే శ్రావణ మాసంలో వెంకటేశ్వర స్వామి అంటే వెంకటేశ్వర స్వామి వారి యొక్క పత్ని లక్ష్మీదేవి.
లక్ష్మి.
అందుకనే సుప్రభాతంలో కూడా లక్ష్మీ నివాస నిరవద్య గుణైక సింధో సంసార సాగర సముత్తరనైక సేతో వేదాంత వేద్య నిజ వైభవ భక్త భోగ్యా శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. లక్ష్మీ నివాసం ఎక్కడ ఉంటుంది? మహావిష్ణు యొక్క వక్షస్థలంలో ఉంటారు.
అంతే కదండి.
హ్మ్.
అంటే లక్ష్మీ నారాయణ సంబంధమైనటువంటి మాసం ఈ మాసము.
మాసం. అవునండి.
లక్ష్మీనారాయణలేనా కాదు, సకల దేవతలకు ప్రీతి అయినటువంటి మాసం.
హ్మ్. మాసం.
ఈ మాసం శ్రావణ సోమవారంతోని ప్రారంభమైంది.
అవునండి.
తర్వాత శ్రావణ మంగళవారం గౌరీదేవికి, పార్వతీ పరమేశ్వరులకి.
ఆ! హ్మ్.
తర్వాత చతుర్థి నాగ చతుర్థి, నాగ పంచమి, ఈ శ్రావణ మాసంలో శుక్రవారాలు, శ్రావణ శనివారాలు, ఇవన్నీ కూడా చాలా ప్రత్యేకమైనటువంటివి.
ఆ! హ్మ్. ఓకే.
ప్రధానంగా మనకు వరలక్ష్మి వ్రతము, హయగ్రీవ జయంతి, కృష్ణాష్టమి ఇవన్నీ కూడా వచ్చేటువంటి మాసం అమ్మాయి.
హ్మ్. హ్మ్. మాసం. ఆహ్, ఎందుకనండి? ఆహ్, అంటే మనకు శ్రవణ నక్షత్రము స్టార్ట్ అయింది. ప్లస్ వెంకటేశ్వర స్వామి యొక్క నక్షత్రం శ్రవణ నక్షత్రం ఇవన్నీ కూడి ఉండటం వల్లనే దీనికి ఇంత ప్రత్యేకత అంటారా?
అవునండి, చాలా విశేషమైనటువంటిది కదా.
హ్మ్. హ్మ్.
శ్రవణ నక్ష అమ్మవారికి సంబంధించింది, అయ్యవారికి సంబంధించింది, సకల దేవతా గణం.
అమ్మవారికి సంబంధించి, అయ్యవారికి సంభవింది. అవునవును. హ్మ్.
అసలు చాతుర్మాస్య వ్రత ప్రారంభమైనాక వచ్చేటువంటి మొదటి మాసం శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం.
హ్మ్. హ్మ్. అశ్వయుజం, కార్తీకం.
వరలక్ష్మితోని ప్రారంభమవుతుంది, ధనలక్ష్మితోని పూర్తి అవుతుంది.
హ్మ్. పూర్తవుతుంది.
దానికి ప్రారంభ సూచిక.
ఓకే.
అందుకనే శుద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మీర్ సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీర్లక్ష్మి వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా అందరినీ కూడా అనుగ్రహిస్తుందంట.
హ్మ్. హ్మ్.
సకల లక్ష్మి అంటే లక్ష్యం, లక్ష్యమని అర్థం అన్నట్టు. లక్ష్మి అంటే సంపద ఒకటే కాదు, ధనమగ్నిర్ ధనం వాయుర్ ధనం సూర్యో ధనం వసుహు అంటే ప్రకృతి కూడా ఎంతో ఒక రమణీయత కనబడుతూ ఉంటుంది ఈ మాసంలో.
హ్మ్. అవునవును. వర్షాలు పడుతూ ఉంటాయి.
వర్షాలు పడుతూ ఉంటాయి, పచ్చని ప్రకృతి, ఆకులు, బుధుడు సుజలాం సుఫలాం సస్యశ్యామలాం వందే మాతరం భూమాతకి.
ఆకులు పచ్చ పచ్చగా. సుఫలాం, సస్యశ్యామలం. అవునండి. మరి ఇంత ప్రత్యేకమైన ఈ మాసంలో అమ్మవారిని, అయ్యవారిని అందరినీ పూజిస్తే చాలా మంచిదన్నారు. ఏ రకంగా పూజించాల్సి ఉంటుందంటారు?
రాజోపచార పూజ చేయవచ్చు, శక్తి ఉపచార, భక్తి ఉపచార, షోడశోపచార.
హ్మ్. హ్మ్. ఓకే.
అన్నిటికంటే ప్రధానమైనటువంటిది మానసోపచార పూజ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది.
రైట్ అండి.
ఆత్మాత్వం ఎక్కడో లేడు, నవరంధ్రాలు ఉన్న పరమేశ్వరుడు ఎక్కడ ఉన్నాడంటే మనలోనే ఉన్నాడు, శివం.
హ్మ్. మనలో.
అలాంటి తత్వాన్ని మానసోపచార అనేటువంటిది చాలా గొప్పనటువంటిది.
హ్మ్.
అలా ఒక్కొక్క విగ్రహారాధన కూడా నిగ్రహం గురించి, ఒకేసారి నిగ్రహం అనేటువంటిది రాదు కదా.
హ్మ్.
ఒక ముందట ఒక చిత్రపటం ఉంటేనే మనకు ఒక వ్యక్తిని చూస్తేనే ఒక ఆనందం అవుతుంది ఏ విధానంగానో ఆ విధానంగా తప్పకుండా విగ్రహారాధనకు ప్రాముఖ్యత అనేటువంటిది ఇక్కడ చెప్పారంట.
అవును.
అలంకారాలు ఇవన్నీ కూడా.
హ్మ్.
తర్వాత ఇక్కడ ఉత్తర భారతదేశం వైపు తర్వాత ఉజ్జయిని మహాకలే కాళేశ్వరుడు.
అవును.
మనకు మనకు సప్త మోక్షపురులు ఉన్నాయి. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక, పురి, ద్వారవతి చేవ సప్తైద మోక్షదాయక. అలాంటి మహాకాలుడు, కాలం అనేటువంటిది జ్యోతిష్యానికి ప్రమాణం అక్కడి నుండే తీసుకుంటూ ఉంటాం. అలా మహాకాలుడు అక్కడ పరమేశ్వరుణ్ణి చాలా కార్తీక ఈ శ్రావణ సోమవారాలు చాలా విశేషంగా ఆరాధిస్తారు.
ఓకే.
కార్తీక మాసానికి ఎంత ప్రాధాన్యమో ఈ శ్రావణ మాసానికి కూడా అంత ప్రాధాన్యం. తర్వాత కాశీ లాంటి పుణ్య పురుల్లో కూడా చాలా విశేషంగా ఈ శ్రావణ సోమవారాలు ఆరాధన చేస్తూ ఉంటారు.
ఓకే.
శ్రావణ సోమవారాలు, శ్రావణ మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు.
శనివారం.
శనివారం అయితే చాలా ప్రత్యేకంగా చెప్పారండి. ఎందుచేతనంటే వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రతం ఎవరైనా ప్రారంభం చేసుకోవాలి అని అనుకుంటే ఈ శ్రావణ మాసంలోనే ప్రారంభం చేసుకోవాలనుకున్నారు, చేసుకోవాలి. ఎందుకంటే మనకు భారతీయులందరికీ కూడా, ప్రపంచానికి కూడా కృతయుగంలో నృసింహస్వామి వారు, త్రేతాయుగంలో రాముడు, కలవు వెంకటనాయక అని అన్నారు. అందరము కూడా కులదేవత ఎవరైనా మర్చిపోయినా కూడా వెంకటేశ్వర స్వామి వారిని ఎవరైతే ఆరాధిస్తారో వారికి కులదేవత అనుగ్రహం ఉంటుందని చెప్పారన్నట్టు. శ్రీ శ్రీనివాస కులదైవతం నః, ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం ఉండడం ద్వారా సూర్యేందు భౌమ బుధ వాక్పతి కావ్య సౌరే స్వర్భానుకేతు దివిషత్ పరిషత్ ప్రదానాః తద్దాసదాస చరమావధి దాసదాహ దాసాహ శ్రీవేంకటేశ చరణౌ శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. అంటే సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శనేశ్వరుడు, అంటే గ్రహ ప్రభావం ఎవరికైనా కూడా బాగలేదు అనంటే ఎవరైతే ఈ శ్రావణ మాసంలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క దీపారాధన చేసి వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధన చేస్తారో శ్రావణ శనివారంలో, అది కూడా సూర్యోదయానికి పూర్వమే.
ఓకే. ఆహా!
ఎందుచేతనంటే సూర్యోదయం ప్రారంభంలో ప్రతి శనివారం రోజు దుర్ముహూర్తం అనేటువంటిది ఉంటుంది.
ఓకే. ఓకే.
కాబట్టి సూర్యోదయానికి పూర్వమే లేచి నిత్యకృత్యములు నెర చేసుకొని ఎవరైతే వెంకటేశ్వర స్వామి వారిని, వేం అంటే పాపాలు, కటతీతి తొలగించేటువంటి వాడు, అంటే పాపాలు తొలగిపోతాయంటే కర్మ ఫలాన్ని అనుభవించాలి, అంటే పాపం చేయకుండా ఉంటామంట.
ముందుగానే. ఆ! అవును.
అంత గొప్పగా వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం మనకు ఉంటుందంట. ఈ శ్రావణ శనివారాల్లో వెంకటేశ్వర స్వామి వారి దీపారాధన చేసి అలా ఇరవై ఒక్క సంవత్సరాలు కానివ్వండి, లేకపోతే కులదేవతను మాకు తెలియదండి, కులదేవత తెలియదు, ఇష్టదేవత తెలియదు అన్నవారు వెంకటేశ్వర స్వామి వారే శ్రీ శ్రీనివాస కులదైవతం నః, శ్రీ శ్రీనివాస పరదైవతం నః, శ్రీ శ్రీనివాస పరమం ధనం నః, శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః.
ఓహ్! ఓకే.
నిజంగానే ఇలా మాటలతోని కాకుండా ఆ తిరుమల కొండ మీదకి వెళ్ళి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారిని ఒక్కసారి స్మరిస్తే చాలండి, అనుగ్రహం అంట. అలాంటి భావనతోని ఎవరైతే వెంకటేశ్వర స్వామి వారి దీపారాధన చేస్తారో వారికి తద్దాస దాస అంటే గ్రహాలు కూడా దాసులేనంట, ఆ స్వామికి దాసులకి దాసులంట.
దాసులు. ఓకే.
అలాంటి గ్రహానుగ్రహం ఉండి విజయవంతంగా ముందుకు సాగుతుంది అని చెప్పారు.
ఓకే.
ఇప్పుడు చాలా మంది శ్రావణ మాసం వచ్చినా, కార్తీక మాసం వచ్చినా నెలంతా కూడా దీపారాధన చేస్తుంటారు. మొత్తం ఆధ్యాత్మికం వైపే ఉంటుంటారు. అలాంటి వాళ్ళు ప్రత్యేకించి నియమాలు పాటించాల్సి ఉంటుందంటారా?
తప్పకుండా. అంటే నియమాలు అంటే నిత్యము కూడా నియమంగానే ఉండాలని చెప్పారు.
హ్మ్.
ఆచార ప్రభవో ధర్మ ధర్మస్య ప్రభురచ్యుత. మనం ఆచారం అనేటువంటిది మనం ఇప్పుడు కరోనా సమయంలో మనకు ఏం చేశారు, చేతులు కడుక్కోండి, శుభ్రంగా కాళ్ళు కడుక్కోండి అంటే దాని ద్వారా ఇప్పుడు చెప్పారు కంటికి కాటిక పెట్టుకోండి అని అంటున్నారు.
హ్మ్. ఆ!
దాని ద్వారా ఇప్పుడు వచ్చేటువంటి ఏవైతే ఉండో అంటే దీనికి వైజ్ఞానికంగా కూడా ఎన్నో ప్రమాణాలు కల కలవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంగళగౌరి వ్రతంలో మనకు చెప్తారు. అంటే ఇప్పుడు తయారు చేసుకుంటే పూర్వం ఉమ్మడి కుటుంబాలు ఉంటుండే, ఇలా కంటికి కాటుక పెట్టుకోవడము, తర్వాత తిలకం పెట్టుకోవడము, తర్వాత ఈ పసుపు రాసుకోవడము, ఇవన్నీ కూడా ఈ నియమాలన్నీ కూడా శుచి శుభ్రత అంటే వర్షాలు పడి మనకు కొన్ని క్రిముల ద్వారా హాని జరిగేటువంటి సమయం.
హ్మ్. హ్మ్.
తర్వాత ఆశ్వీజ కార్తీక మాసాలు వచ్చేసరికి యమ కొరలు అనేటువంటివి బయటకు వస్తాయి.
అవును. ఆహాహా!
కాబట్టి ఈ నాలుగు నెలలు మనం నియమంగా ఉండి మనసా వాచ కర్మన ఆ భగవంతుణ్ణి ఆరాధించడం ద్వారా మనకు ఆరోగ్యం కూడా కలుగుతుంది అని చెప్పారంట.
హ్మ్. హ్మ్.
ఆరోగ్యమే మహాభాగ్యం కదా.
మహాభాగ్యం.
ఆరోగ్యంగా ఉంటే ఏ కార్యమైనా చేసుకుంటాం.
అవునండి. చేసుకుంటాం.
ఆ విధానంగా మనకు ఎన్నో నియమాలు చెప్పారు. ఇవన్నీ కూడా మన జీవన విధానానికి, జీవన గమనంతో సహా జీవిత లక్ష్యాన్ని చేరడానికి చాలా గొప్పనైనటువంటి అనుగ్రహం.
హ్మ్.
భారతస్య ప్రతిష్ఠేద్వే సంస్కృతం సంస్కృతి స్తత.
హ్మ్.
భారతదేశానికి ప్రధానమైనటువంటిది ఏంటిదంటే మూలమైనటువంటిది మన యొక్క సంస్కృతి, మన యొక్క సంస్కృతమే.
హ్మ్.
చెట్టుకు వేర్లకు నీరు పోస్తే చెట్టు పత్రాన్ని, పుష్పాన్ని, ఫలాన్ని ఏ విధానంగా ఇస్తుందో భారతదేశంలో ఆచరించేటువంటి కర్మాచరణ తను ఒక్కడికే కాదు, తను బాగుంటాడు.
అవును. హ్మ్.
ఒక కుటుంబంలో ఒక వ్యక్తి బాగలేకున్నా కూడా ఆ కుటుంబం అంతా కూడా ఏ విధానంగా ఇబ్బందులు పడుతుందో అలా ఒక వ్యక్తి బాగుండడం ద్వారా కుటుంబం బాగుంటుంది.
హ్మ్.
అయం నిజః పరోవేత్తి గణనా లఘుచేతసాం ఉదార చరితానాంతు వసుదైవ కుటుంబకం.
హ్మ్.
అంటే భారతీయ జీవన విధానం ఎలా ఉంటుందంటే తను బాగుండాలి, తను బాగుంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుండడం ద్వారా సమాజము, దేశము, లోకము అంతా కూడా క్షేమంగా ఉంటుందంట.
హ్మ్.
అందుకనే గొప్ప ఈ వేళ్లకు నీరు పోస్తే చెట్టు పత్రాన్ని, పుష్పాన్ని, ఫలాన్ని ఏ విధానంగా ఇస్తుందో భారతదేశంలో ఆచరించేటువంటి ప్రతి ఒక్కరూ ఆచరించేటువంటి కర్మాచరణ, ధర్మాచరణ లోకాహ సమస్తాత్ సుఖినో భవంతు, లోకమంతా కూడా క్షేమంగా ఉంటుంది.
హ్మ్. ఆ! హ్మ్.
తప్పకుండా ఈ నియమాలు, ఆచారాలు ఇవన్నీ కూడా మన యొక్క శ్రేయస్సుకు, మనకు భగవంతుడు ప్రసాదించినటువంటి ఈ జన్మను సార్థకం చేసుకోవడానికి ఉపయోగపడతాయి.
హ్మ్. సంతోషం అండి. నిజంగా చాలా చక్కటి విషయాలు, మంచి మంచి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
జై శ్రీరామమ్మ.